Okay sir.
Phone తీయడానికి ఆడు క్రాస్ అయితే షూట్ చేసే.
Sir. Next camera. Next. Okay, next camera.
Sir, phone ఎత్తలేదు.
మళ్ళీ ట్రై చేయి.
సార్, నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు. స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు sir.
Clean shot for me.
లేపేయ్.
హెచ్చరికలను మీరి బ్యాంక్ లోపల ఉన్న దుండగులను ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల కోపం చెందిన మైకేల్ జాక్సన్ బ్యాంక్ ఉద్యోగుల శరీరాలకు బాంబు తగిలించి పోలీసులను హెచ్చరించాడు.
మీరే నన్ను కాపాడాలి, కాపాడండి ప్లీజ్ సార్.
పోలీసులు ఏం అడిగినా ఇచ్చేయండి ప్లీజ్.
నేను ప్రాణాలతో తిరిగి వస్తానో లేదో తెలియదు. ప్రియా, నువ్వే పిల్లల్ని చూసుకోవాలి.
గోడని స్కాన్ చేసే మిషన్తో లోపల ఉన్న వాళ్ళని లేపేయచ్చు.
టూనీ కెమెరా లోనికి పంపించి సైనైడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్చూరుకుంటాడు.
ఉట్టి బిల్డప్, పోలీసులకి అంత సీన్ లేదు బావా.
ఏంటి మొదలు పెడదామా? యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు, ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగటి దోపిడే.
దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా?
చాలు చాలే, పోండి అవతలకే. ఏం లా అండ్ ఆర్డర్ అండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది? బ్యాంకులో ఇరుక్కున్న జనానికి ఏమన్నా
ఉంటారేమో. పొరుగురోళ్ళే, మామూలు కారు.
వాళ్ళని తన్ని తగిలేయాలి. నీ అయ్యా ఏంట్రా చూపు? పోండ్రా మీ ఊరికి, పోండే.
బాబు
ఏంటన్నా?
Baby, your friend's bank is under attack. See?
నీరు, ఇంటర్నెట్, విద్యుత్ సరఫరాల్ని ఆపివేస్తే బందీల్ని చంపేస్తామని దోపిడీదారులు హెచ్చరించారు.
హలో
రే క్రిష్, క్యా హువా? నీ బ్యాంక్ లో ఏదేదో జరుగుతోంది. నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉన్నాను రా. Do you need some help?
వద్దురా, శామ్ డైరెక్ట్ గా వెళ్ళాడు. నంబర్ 3తో మాట్లాడి ఏపీ సీఎంతో మాట్లాడాలి.
సార్, నంబర్ 3
ఉండు, మళ్ళీ చేస్తా.
నమస్తే జీ. ఏపీ సీఎంతో మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇప్పటికే షేర్ వాల్యూ 2 రూపీస్ తగ్గిపోయింది. నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు. వాళ్లే ఏదో చేశారనుకుంటా.
మాట్లాడాను క్రిష్, సీఎం అంతా చూసుకుంటానని చెప్పారు. You don't worry.
Situation commissioner Dayakar direct గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారు.
పబ్లిక్ ఒంటి మీద బాంబు కాల్చుంటే పోలీసులు ఎలా షూట్ చేస్తారు సార్?
నా హస్బెండ్ లోపల ఇరుక్కున్నారు సార్, కాపాడండి సార్.
మా అబ్బాయి లోపల ఉన్నాడు సార్.
అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత. మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. ఏంటి ఆంటోనీ ఏమంటున్నాడు మీ వాడు?
సార్? సార్ నాకేమీ తెలీదు సార్.
ఎండ దంచేస్తుంది కదా, చాలా కూల్గా డీల్ చేస్తున్నాడు మీ వాడు. లోపల ఏసీ ఉందా?
సార్ నా అయ్య మీదొట్టు నాకేమీ తెలియదు సార్.
పట్ట పగలు బ్యాంకులోకి చొరబడి కమాండోస్ని షూట్ చేసి పబ్లిక్ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి? బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి. హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి. కోస్టల్ ఏదైనా మూవ్మెంట్ ఉందని చూడండి. మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి. అలాగే హాస్పిటల్లో దెబ్బ తగిలి పడిన కమాండోస్ని కాంటాక్ట్ చేయండి.
Sir, I have 2 kids sir, help me sir.
పోరా, నన్ను అడిగాక.
వామ్మో. అమ్మా మహాలక్ష్మి నాతోనే ఉండమ్మా.
ఇక్కడున్న మొత్తం డబ్బుని కౌంట్ చేయమను, దాన్ని నువ్వు రికార్డ్ చేయి. కమలు, అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు చెప్పు.
ఆల్రెడీ కమిషనర్తో మాట్లాడేశారు. మీ ప్రాబ్లం మాత్రం చెప్పారండి.
Sir, I'm Sam Jacob, Yo bank AP state head. Floating ఎక్కువగా ఉండడం వల్ల చెస్ట్లో 500 crores ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం. ఆ 500 కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సార్.
సార్, వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు. ఆ డబ్బును దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్. మీ ఫుల్ టీమ్కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్. Sir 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 sir.
బ్యాంక్లోంచి ఒక పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు. Don't worry, safe జోన్లో వెయిట్ చేయండి.
సార్, 2 కెమెరాలు అయిపోయాయి సార్. ఇంకా 5 కెమెరాలు ఉన్నాయి. 1 hour sir.
Fast.
Sir, మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో అడిగి తీర్చేస్తే.
అడగండి, అడిగి తీర్చేయండి.
రికార్డ్. సార్, మీ కోరికేంటో చెప్పారంటే.
డబ్బు తీసుకుని తప్పించుకెళ్ళడానికి నాకొక.
చెప్పండి సార్, కారు కావాలా? హెలికాప్టర్ ఇస్తాను, తప్పించుకుపోతారా? అయితే మరేం కావాలి సార్?
నాకు ఒక జలాంతర్గామి కావాలి.
జలాంతర్గామా?
జలాంతర్గామి కావాలా?
ఈ సముద్ర పడుగున వెళుతుంది ఆ జలాంతర్గామి కావాలి.
మీకు మైండ్ దొబ్బిందా? జలాంతర్గామి ఎందుకు సార్?
అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కారులో తీసుకెళితే సందు తిరిగే లోపల పట్టుకుంటారు.
అవును సార్, మేం పట్టేసుకుంటాం.
అమౌంట్ జలాంతర్గామిలోకి ఎక్కిస్తే
మీరు చేసి చేయలేరు కదా.
ఇండియన్ బార్డర్ దాటాక పంపించేస్తా.
జలాంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్.
ఒక రోజు రెంట్కి అడగండి సార్.
ఏ ఆంటోనీ
సార్,
జలాంతర్గామిలో తీసుకెళ్లేంత డబ్బు బ్యాంక్లో ఉందంటావా?
సార్.
ఏ మీ వాడు చెప్పలేదా?
సార్.
అమ్మా లేదు, నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు. ఉందా?
ఉంది.
ఏం కావాలి?
అనవసరంగా కెలికి వదిలేశావు. ఆ కాలేజ్ అమ్మాయి కాంటాక్ట్లో ఉందా?
ఓయ్, అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతోందయ్యా. పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది.
వెళ్ళి దాంతో చెప్పు, వచ్చే వారం హుడా కాలనీకి ట్రాన్స్ఫర్ అవుతున్నా, మంత్లీ మామూళ్ళే 5 లక్షలు వస్తాయని.
లాల్చీ పైజమా నువ్వు కొనిచ్చేయి, చెవిపోగు నేను కొనుక్కుంటాను.
అత్తరొద్దా? అరే కళ్ళల్లోనే ఉందయ్యా.
కళ్ళల్లోనా లేక?
ఆ దొంగదో పట్టుబడగానే మాట్లాడొచ్చా అని అడుగు.
వాడు దొంగదో అయితే నువ్వు
నువ్వు
అందరం అంతే. అమ్మా లేదు, నాన్న లేడు, అక్క.
డబ్బుతో తప్పించుకెళ్లడానికి జలంతర్గామి కావాలన్న మైకేల్ జాక్సన్ అయోమయ స్థితిలోకి వెళ్లిన పోలీసులు, గంభీరంగా వెళ్లిన కమిషనర్ ని ఎగతాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్ తో ఆడుకుంటున్న మీమ్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
వాళ్ళని ఇదే రోడ్డు మీద షూట్ చేశారు సార్.
మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్.
బయట ఎవరొస్తున్నారో ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తోంది సార్.
ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు. కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులెత్తి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు. అలాగే వీణ్ణి కూడా జోకర్లా చూడాలనుందయ్యా. చూస్తాను.
కమిషనర్ ని ఆట పట్టిస్తూ మీమ్స్ వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కమిషనర్ నుంచి ఒక ముఖ్య సందేశం విడుదలయ్యింది.
నమస్కారం. మీరు పెట్టే మీమ్స్ అన్ని చూస్తూనే ఉన్నాం. బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు. ఆ డబ్బునే బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తోంది. ఆ అప్పే ఎంతో మందిని చదివించింది, ఎందరినో వ్యాపారవేత్తల్ని చేసింది, ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది. బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, అదొక సామాజిక బాధ్యత. ఒక బ్యాంక్ కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది. అటువంటి బ్యాంక్